ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ 6 నెలల కాలంలో 4 సార్లు ఐఏఎస్ లని ఐపీఎస్ లని మార్చడం జరిగింది. ఇంకా ఎన్నిసార్లు మారుస్తారో కూడా తెలియదు. ఇక పోతే శాంతి భద్రతలు రాష్ట్రంలో చాలా ఘోరంగా క్షీణించినాయి. పట్టించుకునే అధికారే లేడు. 3 హత్యలు, 6 మానభంగాల్లా ఈ రాష్ట్రం 6 నెలల పాలన కొనసాగిందని చెప్పని నేను పేర్కొంటా ఉన్నాను. ఇది ముఖ్యమంత్రి చేతిలోనే ఉన్నటువంటి యొక్క శాఖ. పాలన మీద పట్టు ప్రయత్నం ఒకవైపున, పార్టీలో పట్టును నిలుపుకోవడం కొరకు ఇంకొక యత్నం. ఈ 2 ప్రయత్నాల్లో 11 సార్లు ఢిల్లీకి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నాను. పూర్తి మంత్రివర్గం లేనే లేదు. మంత్రివర్గ విస్తరణ పేరు మీద 3 సార్లు వెళ్లారు. కార్పొరేషన్ యొక్క నియామకాల పైన 3 సార్లు వెళ్లారు. రాజకీయంగా ప్రచారం కొరకు 3 సార్లు వెళ్లారు. తన పిసిసి అధ్యక్ష పదవికి సంబంధించినటువంటి వారసుని ఎంపిక చేసేటువంటి విషయంలో మరో 2 సార్లు వెళ్లారు. ఈ రకంగా 6 నెలల కాలంలో 11 సార్లు ఢిల్లీకి వెళ్ళినటువంటి ఏకైక చక్రవర్తి ఈ రేవంత్ రెడ్డి గారు అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఎంతసేపు ఆ యొక్క ఢిల్లీ నాయకుల యొక్క కనుసన్నల్లో పడాలి, సీటుని కాపాడుకోవాలి, కప్పం కట్టుకోవాలి. పాలనా పరిపాలనలో కూడా 3 బదిలీలు, 6 సస్పెన్షన్లు, ఇది కూడా అదే రకంగా నడుస్తా ఉన్నది. ఒకవైపున విచారణ కమిటీలు నడుస్తా ఉన్నాయి, ఒకవైపున రోజుకొక్కొక్క అక్రమం వెలుగులోకి వస్తా ఉంది, ఒక్కొక్క పథకంలో జరిగినటువంటి కుంభకోణాలు వెలుగులోకి వస్తా ఉన్నాయి. ఆ కుంభకోణాలకు పాల్పడ్డటువంటి అధికారులు పలాయనం చిత్తగిచ్చారు. ఇంకా అప్పటి మంత్రులతోనే కలిసి ముచ్చటించుకుంటూ కాపాడుకోవాలని చెప్పని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా కనబడుతోందని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా.